ఉసిరికాయల jaam, చిట్టి ఉసిరి అన్నమాట. పటిక బెల్లం వేసి jaam చేసామంటే సూపర్ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఆ తర్వాత millet, beetroot, క్యారెట్ dooselu సూపర్ టేస్ట్, హెల్త్కి చాలా మంచిది. బీట్రూటు, క్యారెట్ రెండు తురిమి పెట్టుకున్నాను. ఇది మిల్లెట్ల దోశ పిండి, మా అబ్బాయి మార్కెట్లో తెచ్చాడు. నేనే వేస్తాను కానీ నాకు హెల్త్ బాగాలేదని బయట నుంచి తెచ్చాడు. ఈ మిల్లెట్ల దోశ పిండిలో బీట్రూటు, క్యారెట్, సాల్ట్ సరిపడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ముందే సాల్ట్ కరెక్ట్గా చూసుకోండి, హెల్త్కి చాలా మంచిది. కారం కొద్దిగా వేసుకుంటే కూరతో పని లేకుండా కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. కూరతో పని లేకుండా డైరెక్ట్గా ఇలానే కూడా తినొచ్చు. మీరు లంచ్ బాక్స్లో పిల్లలకి క్యారేజీలు కట్టేటప్పుడు స్నాక్స్ ఐటెంగా కూడా ఇది పిల్లలకు పెడితే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. జలుబు, దగ్గులు అవి రాకుండా, వచ్చినా వారికి ఊపిరితిత్తుల్లో శ్వాస ఇబ్బంది లేకుండా బాగా హెల్ప్ చేసిద్ది. నేను బీట్రూటు ఎక్కువగా వాడుతుంటాను కాబట్టి నాకు అది తెలుసు బాగా. ఆక్సిజన్ లెవెల్ పెంచిద్ది. వాము కొద్దిగా వేసుకుంటే వాతం చేయకుండా, నొప్పులు రాకుండా, జ్వరం వచ్చిన ఫీలింగ్ లేకుండా, అరుగుదల బాగుండి గ్యాస్ ట్రబుల్ని తగ్గించిద్ది. నీళ్ళు ఒక్క చుక్క కూడా వేయలేదు. క్యారెట్ బీట్రూట్లో నీళ్ళు వస్తాయి కాబట్టి నీళ్ళు మనం వేయనవసరం లేదు. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఒక్కసారి ఆయిల్ రాస్తే మనం ఎన్ని దోశలైనా వేసుకోవచ్చు. ఇలా మందంగా మాత్రమే వేసుకోవాలి. నేను పెనం కూడా వాడచ్చు, కానీ బాండి ఎందుకు తీసుకున్నానంటే దీని మీద మనం మూత పెట్టినప్పుడు కరెక్ట్ మూత ఉంటుంది కాబట్టి ఆవిరి మీదే ఉడుకుతూ ఒకసారి ఆయిల్ వేసి ఫస్ట్ది చేసామంటే నెక్స్ట్ మీరు ఎన్ని వేసుకున్నా కూడా ఆయిల్ వెయ్యని అవసరం లేకుండానే ఈజీగా వచ్చేస్తాయి. బాగా ఉడుకుతుంది, మనం మూత పెట్టినప్పుడు మాడకుండా ఆవిరి మీద ఉడుకుతుంది. కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని మూత పెట్టుకోవాలి. ఆవిరి మీద మాత్రమే చిన్న మంట మీద ఉడకాలి. ఒక ప్లేటు మీద ఆయిల్ పీల్చుకునే పేపర్ తీసుకొని దీన్ని తీసి ఆ పేపర్ మీద వేసుకుంటే కాస్త కూస్త ఆయిల్ ఉంటే పీల్చుకుంటుంది చక్కగా. జ్వరము, దగ్గు, జలుబు, ఆయాసం, నెమ్ము ఇలా బాధపడుతున్న వాళ్ళు ఇలా చేసుకొని తిన్నారంటే రక్తం పర్సంటేజీ బాగా పెరుగుతుంది.
శ్వాస ఇబ్బంది తగ్గుతుంది. ఇప్పుడు మనము ఆయిల్ వేయని అవసరం లేదు. మళ్ళీ రెండోది కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఇక మనం ఎన్నైనా కాలవచ్చు, కానీ ఆయిల్ వేయని అవసరం లేదు. దీని మీద మనం మూత పెట్టినప్పుడు ఆవిరికే మాడకుండా చక్కగా ఉడుకుతుంది. పెనం మీద కూడా వేసుకోవచ్చు, ఆయిల్ తినాలనుకున్న వాళ్ళు అలా వేసుకోండి. మూత తీసి దీన్ని కూడా రెండో వైపు తిప్పుకొని మళ్ళీ మూత పెట్టి చూడండి. ఆయిల్ మనం వేయలేదు, కానీ ఎంత ఈజీగా వస్తుందో ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇది చిన్న పిల్లలు పెట్టచ్చు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి పెట్టచ్చు, లంచ్ బాక్సుల్లో పెట్టచ్చు, స్నాక్స్ ఐటెంగా కూడా పెట్టచ్చు. హెల్త్కి చాలా మంచిది. ఆ తర్వాత బేషన్లో నీళ్లు తీసుకొని సరిపడా సాల్ట్ ఒక రెండు మూడు స్పూన్లు సాల్ట్ వేసుకొని, మా అబ్బాయి ఫ్రెండ్ ఉసిరికాయలు తీసుకొచ్చాడు. అవి డైరెక్ట్గా తింటే ఏం బాగుంటుంది, పాడవుతాయి కదా కొన్ని అయినా అని, ఒక్కటి కూడా పాడవకూడదన్న ఉద్దేశం మీద ఇంట్లో పటిక బెల్లం ఉంది, jaam తయారు చేయబోతున్నాను చూడండి. ఇలా బాగా రఫ్ చేయాలి, స్మూత్గా చేయాలి, గట్టిగా కాకుండా. ఇలా మనం ఉప్పుతో కడగడం ద్వారా వీటి వీటి మీద ఉన్నదంతా పోయి చాలా నీట్గా వస్తాయి. ఇలా వడకట్టుకొని ఒకసారి కిందకి పైకి కదిలిచ్చామంటే లోపల ఉన్న నీరు మొత్తం బయటకు వస్తుంది. ఒక పొడిగుడ్డ మీద వేసుకొని తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత పటిక బెల్లం పగలగొడుతున్నాను. ఇవి కొద్దిగా మందంగా ఉంటాయి, కరగడానికి ఎక్కువ టైం కాబట్టి పగలగొట్టేసి రెండు కప్పుల పటిక బెల్లం, మూడు కప్పుల ఉసిరికాయలు ఒక బౌల్లో వేసేసుకోవాలి. కంటికి చాలా మంచిది పటిక బెల్లం, కంటి నరాలని బలంగా ఉండేలా చేస్తుంది. నేను గిన్నెలో వేసేసాను. కరెంటు పోయింది అప్పుడు చూపించటానికి. స్టవ్ వెలిగించి గిన్నె పొయ్యి మీద పెట్టి కొలతలు మళ్ళీ చెప్తున్నాను. ఇది మిరియాల పొడి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. జలుబుకి చాలా హెల్ప్ చేసిద్ది ఈ మిరియాల పొడి, దీనికి మంచి టేస్ట్ వస్తుంది. ఉసిరికాయలు మూడు కప్పులకి రెండు కప్పులు పటిక బెల్లం వేశాను. ఇది చిన్న పిల్లల మొదలు పెద్దవాళ్ళ వరకు ఎవరైనా దీన్ని తినొచ్చు. ఈ ఉసిరికాయ జామ్ని మీరు చపాతీలో తినొచ్చు, అట్టులో తినొచ్చు, దోశలో తినొచ్చు, ఇడ్లీలో తినొచ్చు, ఉప్మాలో కూడా తినొచ్చు. చిన్నపిల్లలు తీపంటే ఇష్టపడతారు, వాళ్ళకి పంచదార చల్లి ఇస్తూ ఉంటారు కదా. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, హెల్త్కి చాలా మంచిది.
ఈ సీజన్లో కరోనా వస్తుందని అందరూ అంటున్నారు కదా, మళ్ళీ వస్తుంది అని. వస్తుందో రావట్లేదో, కేసులు ఎక్కువ అవుతున్నాయి అంటున్నారు కొంతమంది, అబద్ధం అంటున్నారు. కానీ ఈ సీజన్లో దొరికే ఈ రెండు ఐటమ్స్ కూడా నేను చెప్పినవి పెట్టండి, వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుంది, రక్తము పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. అందుకే రెండు కలిపి మీకు ఒకే వీడియోలో చేస్తున్నాను. ఇప్పుడు నేను చేసిన దోశల్లో కూడా దీన్ని వేసుకొని తినొచ్చు. ఇలా చిన్న మంట మీద కలుపుతూనే ఉండాలి, లేదంటే మాడిపోతుంది. బాగా కలుపుకున్నాక ఇలా ఎర్రగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇంకా కొంచెం బాగా ఎర్రగా అయ్యేంత వరకు కలుపుకున్నామంటే చేసిన రోజు నుంచే మనము దేంట్లో అయినా వేసుకొని తినొచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. పటిక బెల్లము కంటి నరాలను యాక్టివ్ చేసిద్ది, ఒంట్లో వేడిని తగ్గించిద్ది, చర్మం మీద ఉన్న మొటిమలు మచ్చలు వీటికి బాగా హెల్ప్ చేసిద్ది. ఎందుకంటే వాటిని పెరగనివ్వకుండా అడ్డుకునే శక్తి పటిక బెల్లంలో ఉంటుంది. ఆహారంలో పటిక బెల్లం చేర్చుకోవడం ద్వారా ఇన్ని ఉపయోగాలు. ఇది బాగా ఆరిన తర్వాత కలర్ వేయలేదు నేను, ఫుడ్ కలర్ వేయలేదు, కానీ ఎంత కలర్ వచ్చిందో చూడండి. పటిక బెల్లం వేస్తే ఇలా కలర్ వస్తుంది. ఇలా గాజు బౌల్లో కానీ గాజు సీసాలోకి కానీ తీసుకొని స్టోర్ చేసుకొని తడి లేని స్పూనుతో మనం తిన్నామంటే ఎంత కాలమైనా ఇది నిలవ ఉంటుంది, పాడవదు. మనం ఇంట్లో చేసుకుంటే చాలా హ్యాపీ కదా, మన కళ్ళ ముందు మనం చేసుకుంటే మనం ఈజీగా తినొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.